మొన్న 24వ తేదీ ఆదివారం మరి అంగర వెంకట్ అకాడమీ ఆధ్వర్యంలో మరి అక్కడ పెద్దోళ్ళు పాల్గొనే యొక్క ఆటల పోటీల్లో టోర్నమెంట్లు మెన్స్ మరి పిల్లల అంగర నితీష్ కుమార్, జంపన హేమంత్ ఇద్దరు ఈ వెంకట అకాడమీ తరఫున పాల్గొని మరి ఈ కప్పులు తీసుకురావడం మరి చాలా ఆనందదాయకం. మరి పిల్లలు ఈ రోజుల్లో అందరూ కూడా సెల్లులని వాట్సాప్లు అని చెప్పి పాడైపోతున్న రోజులు మరి చక్కగా ఇలా ఒక ఆట మీద దృష్టి పెట్టి మరి చక్కగా ఆడుతున్నారు. మరి బిడ్డలను ఆశీర్వదించడం కాకుండా వీరి యొక్క తల్లిదండ్రులు వీరి మీద ఆశలు పెట్టుకుని మా పిల్లలు చక్కగా ఆడి మంచి ప్రయోజకులు దేశానికి ఈ రాష్ట్రానికి పేరు తీసుకొచ్చే విధంగా మరి వాళ్ళ తల్లిదండ్రుల కన్న కలలు పిల్లలు నెరవేర్చారు. ఆ భాగంగా మరి ఈ అకాడమీకి మరి ఈ యొక్క ఈ సీట్లు కప్పులు రావటం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా మరి తల్లిదండ్రులని అభినందిస్తూ వీళ్ళని ప్రోత్సహించినందుకు బిడ్డలు కూడా మరి ఈ యొక్క ఆటలతో పాటు బాగా చదువుకుని పైకి రావాలి. మీరందరూ తల్లిదండ్రులు మీ మీద ఎటువంటి ఆశలు పెట్టుకుంటున్నారో ఆ ఆశలు వమ్ము చేయకుండా మీరు ఆ ఆటలతో పాటు బాగా చదువుకొని ఈ దేశానికే పేరు తీసుకురావాలని, అదేవిధంగా ఈ మరి రాబో రోజుల్లో ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం క్రీడలను ఎంతో ప్రోత్సహిస్తుంది. క్రీడా శాతం 2% రిజర్వేషన్ ఉద్యోగాలకి 3% పెంచింది. ఇంకా క్రీడలకి అదేవిధంగా నేషనల్ తరఫున కానీ లేకపోతే ఆసియా తరఫున కానీ మరి ఈ టోర్నమెంట్లో ఈ పాల్గొన్న వాళ్ళకి బాగా ఆడిన వాళ్ళకి ఎక్కువ మొత్తం నగదు ఇచ్చి మరి వారిని ప్రోత్సహిస్తుంది. మీరందరూ కూడా దీన్ని ఉపయోగించి అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో బాగా ఆడి ఇంకా పైకి వచ్చి ఈ యొక్క అంగర వెంకట అకాడమీకి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనసావాచ కోరుతున్నాను.